నేను సుఖీ బాబా సమైక్యలో ఓబీగా ఉన్నాను ఆర్పి శ్రీదేవి మాకు ఆ అమ్మాయి నా పేరు మీద వస్తున్న లక్ష తీసుకుంది మూడేళ్ళ నుంచి వెళ్తాను అంటే ముందు ముందు పోతుల కమిటీలో ఉండేది ఇప్పుడు ఇప్పుడు పీకేపెల్ ఉంటుంది అమ్మాయి ఇల్లు కట్టుకుంటుంది ముందు పోతుల కమిటీలోనే ఉండదు మాతో పాటే ఇట్లా ఉండలేదు మేము అడిగితే పదిహేడు గ్రూపుల మీద అప్పు ఉంది అప్పు చూపిస్తున్నారు పదిహేడు గ్రూపుల మీద అప్పు చూపిస్తున్నారు మేడం లోన్లు పెట్టమంటే ఆ అప్పులు అంతా క్లియర్ చేస్తే తప్ప లోన్లు పెట్టమని మేడం అంటుంది ఆ అమ్మాయిని అడిగితే ఏమన్నా చేసుకోండి నేను అడిగినప్పుడు వస్తాను వస్తానని చెప్పింది ఇంతకాలానికి మూడేళ్ల నుంచి ఇప్పుడు ఎవరు అడిగినా కానీ తిడతా వాళ్ళని తిడతానే ఉంది తప్పించి ఎవరినైనా తిడతా ఉంది తప్పించి రావడం లేదు మీరు ఏమన్నా చేసుకోండి అని సమాధానం చెప్తాను అమ్మాయి పదిహేడు గ్రూపుల మీద మొత్తం ఐదు లక్షలు అప్పు మాత్రమే దానికి వడ్డీ వేస్తే పది లక్షల దాకా అవుతుంది ఫోన్ చేస్తే సభ్యులు ఫోన్ చేస్తే ఇంట్లో ఇంట్లోనే ఉంటుందంట అమ్మాయి కానీ వేరే చోట ఉన్నాను లేనని చెప్తుందంట అక్కడ అమ్మాయి టెట్ అయ్యానికి అమ్మాయి ఉండే చోట వాళ్ళు చెప్తాను ఇక్కడ ఉంది పలానా చోట ఉందని చెప్తున్నారు అమ్మాయి మాత్రం నేను ఊళ్ళో లేను అని పల్లిలో ఉన్నాను అనేసి దీనికి ఏదైనా చర్యలు తీసుకొని మా డబ్బులు మాకు అది ఇదేది మా గ్రూపులు బాగా చదివితే మాకు అంతా చాలు తొమ్మిది గ్రూపులు వాళ్ళం కలిసి ఒకటో పట్టణం పోలీస్ స్టేషన్కి వచ్చినాము ఇక్కడ మొత్తం పది పదిహేడు నుంచి వచ్చినారు సార్ పదిహేడు సంతకాలు పెట్టినారు అందరూ వచ్చినారు తీసుకోలే ఇంకా తీసుకుంటాం అని చెప్తాను సివరో సిఎ సార్ వస్తారు సిఏ సార్ లేర్లు వచ్చిన వెంటనే తీసుకుంటాం అని చెప్పినారు